భీమరాజు ఒడ్డు మీద రామ రామ. అయ్యా చేరవచ్చే బీరయ్య బీరయ్యరు, రానవచ్చే బీరయ్య బీరయ్యరా. మేనవారి పిల్ల కొరకు అన్నలాలో నిలవయ్యి నేను వత్తి అన్నలాలా. నాయన్న భోగన్నరారా భోగన్నరో.
ఒరే నాయన్న పోగన్నరారా పోగన్నా, అరే బంగారు కడియాల వారి రామ రామ. ఓరి బాలకావ రాత్రిరా పోగన్నా, ఇక శివుని కడియాల వారి పోగన్నా, అగో చిన్ని కావ రాత్రి పోగన్నా, ఇక భావదేవి తెచ్చినాను పోగన్నా, ఇక భావ మంచిగా ఉన్నదారా పోగన్నా. పోయినా పోయి ఓరి పోయినాలా పోయి.
ఓ దేవుడా బీరయ్యా,
అయితే పామ కావాలని పలిపోని పామ
కామరాజుని తీసుకొచ్చిన పాము మంచిగుందా
అవును తీసుకొచ్చిన బావ మంచిగా ఉందా?
బాగలేదా అని అడుగుతున్నావా?
అవును కదా, నువ్వు నచ్చితే అక్క వంకాయలు నచ్చినట్టే.
నేను మెచ్చితే అక్క మాంకాలి ఆడబిడ్డ అక్క మాంకాలి మెచ్చినట్టే.
నచ్చినట్టే చూడు బావ, కామరాజు మంచిగా ఉందా చూడు.
ఓ దేవుడా బీరయ్యా, ఓ దేవుడా, దీనికి గిరిదిరుగు జరా జర్రకి గిరిదిరుగు.
మస్తు సూపర్.
అబ్బా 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 అబ్బా, ఒక పని చేద్దాం, నువ్వు ఇంకో దాన్ని తెచ్చుకో, నేను దీన్ని తీసుకుపోతా.
ఎట్లా? ఎందుకురా? ఏమిరా పాపం పాపం, ఒక దేవదేవుని భార్య నా భార్య కామరాజు కళ్ళు పోతాయి వారి అవసరం లేదు కానీ
అయితే పాపం తగ్గుతుంది అంటావు. అయితే పాపం తగ్గితే పాత్రను తీసుకుపోయి కొత్తగా కొత్త కొత్త తీసుకొచ్చి పాత్రలో
అయినా పర్వాలేదు అన్న పోగన్న ధర్మైనగిరి పట్టం పోయి ఒక అక్కను చెంబుతోడు ఉతుకల చేత వల్లి అటువంటి ఒక సున్నాయి సొంపుల్లో ఊరాయి భజల్లా అటువంటి మంగళా తీసుకుని చేసుకుని చెప్పిరాబో.
చిన్న కురుమలు
అక్కను చెప్పినమంటావా?
ఆ చెప్పిరాబో.
చెప్పినమంటావా?
ఏడూరు చిన్న కురుమలు
ఆ.
ఓ ఇదే బొగన్నా
మంగళారతి మంగళారతి ముట్టించుకోండి.
దగ్గర ఎక్కడ పోతా ఉన్నాడా?
ఎక్కడ పోతా ఉన్నాడు?
దగ్గర
దగ్గర
మంగళారతి పసుపు కుంకుమ.
పోతుడు పోయినే. రామ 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 ఆడబిడ్డ మాకాళి దేవి రామ రామ పోయినంతా వచ్చినాడు రామ రామ. ఓ అక్కో, ఓ బొక్క.
అయ్యయ్యో ఒక తమ్ముడా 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 భోగన్న, ఇయ్యల్ల కనుక నా తమ్ముడు భోగన్న పిలుపులున్నాయి. మరి మరి ఒక్క ఎందుకొరకు వచ్చిండో, మరి ఎవరు బాధపట్టిర్రో, మరి మంద పెట్టి ఎందుకొరకు వచ్చిండో అని తమ్ముడా బోయిడా భోగన్న చెప్పి అమ్మవారు ఒక్క మాంకాల దేవత ఇప్పుడే తమ్ముని దగ్గర పోతారా అని అమ్మవారు మాంకాల దేవి పోయిన వేరు గురికొస్తున్నది. మాంకాల దేవత అయ్యో రారోరి తమ్ముడా రా రామో రామో, తమ్ముడ వీరయ్యరా రామో రామో, దేవుడు తమ్ముడ భోగన్నరా రామో రామో, సవలేటి మందరిడిసి రామో రామో, ఎందుకోర కస్తివీరా రామో రామో, తమ్ముడా నాతోటి ఎప్పు తమ్మి రామో రామో, ఏడుగురు బోయిలు రామో రామో, బోయిలు మంచిగా ఉన్నారా రామో రామో, ఏడు జాగిరాలు తమ్మి రామో రామో, అవి మంచిగా ఉన్నాయారా రామో రామో, నా తమ్ముడు వీరయ్య వారి రామో రామో, తమ్ముడు మంచిగా ఉన్నాడారా రామో రామో, నువ్వు తవలేటి మందరిడిసి రామో రామో, నువ్వు ఎందుకోర కత్తివీరా రామో రామో, నా తమ్ముడ భోగన్నరారా రామో రామో. ఆ వారి ఒక బోయిడా భోగన్న సవలేటి గొర్రె మంద మంచుకుందా, ఏడుగురు బోయిలు మీరు మంచుకున్నారా? అది కాకపోతే నా తమ్ముడు వీరయ్య మంచుకుందా, తల్లిపల్లి గొర్రె మంచుకుందా, మరి తల్లిపల్లి జాయిర మంచుకుందా, అందరు బాగున్నారా?
అక్క మా కానీ నీ గొడ్డు సంపద గోడల్లో పోను. అయితే నువ్వు నువ్వు మంచిగా ఉన్నావా, నీకు ఆకలి అవుతుందా తూపు అవుతుందా అని అడగపోతే, తమ్ముడు మంచిగా ఉందా, ఏడు సాయినాలు మంచిగా ఉన్నాయా, తల్లి పెరుగురు మంచిగా ఉందా, పైరేస గంట మంచిగా ఉందా, ఏ అన్ని అడుగుతున్నావు కానీ నాకు ఆకలి అయిందని అడిగినావే?
వారి నువ్వు మంచిగా కనబడుతున్నావు కాబట్టి ఇంట్లో వెనక బుక్క అన్నం పెడతా కానీ వారి
కాదు కాదు అక్క, చెట్లు గుట్టలు కట్లు రాలేదు కనబడుతుంది కానీ కడుపులో కాలేదు కనబడుతుంది.
కడుపులో కాలేదు కనబడే వారి నీకు నేను తక్కువ చూస్తాను అట్లా కాదు, నువ్వు నా ముంగట్టే ఉన్నావు కాబట్టి నేను తర్వాత ఆడతానని చెప్పి నా తమ్ముడు మంచిగున్నాడా, మరి ఒక బోయిలు మంచిగున్నారా, సవలేటి మంద మంచిగుందా అని అడిగిండ్రా.
అయితే అందరు మంచిగానే ఉంది, సవలేటి మంద మంచిగానే ఉంది, ఏడుగురు బోయిలు మంచిగానే ఉన్నారు, ఏడు జాగిరాలు మంచిగానే ఉన్నాయి. కానీ అయితే తమ్ముడు బీరయ్య నగులా కొండ పట్నం పోయి బాబా కామరాజు బల్లం కోరి బావని తీసుకొచ్చిండు. ఆ శివదేవి లగ్గం కావాలన్నట. అయితే నీకు చెప్పినమ్మని తోలిండే నన్ను తెచ్చిండు.
అయితే కామరాజు తెచ్చిండా?
కానీ అక్క
నేను వద్దు వద్దనగా ఒక మేనవారి పిల్ల మేకల్లో కుక్కోలని చెప్పి పోయిండు. పోయిన పోకడ కామరాజు నేనే తెచ్చిండారా?
తోలే తెచ్చిండు కదా, నేను చూసిన అక్క ఎట్లుందంటే నేను చెప్తా ఒక్కటే, మంచిగా ఉందా అంటే గట్లున్నది, నాకైతే గిట్లున్నది.
మరి నువ్వు చూసినావా? ఎట్లు ఎట్లుందిరా? మంచిగుందా? ఎట్లా చూపి ఒకసారి ఎట్లుందో.
అదేంద్రా మూతేమట్లా కళ్ళేమిట్లా చేతులంకర కాళ్ళంకర.
అయితే బామ కామరాకి ఎట్లున్నది అంటే ఇగో చెంపలు ఇస్తున్నాయి, ఈ కాలు అటు పోతుంది, ఆ కాలు ఇటు వస్తుంది. అయితే తొర్ర బయట కన్నా ఎక్కువ ఉన్నది.
ముట్టి ఆరతి ముట్టి,
నాకైతే నచ్చలేదు.
ఆరతి ముట్టి చిన్ని
ఇగో నాకైతే నచ్చలేదు.
ముట్టిరా.
దానికి ఇగో గిరుడు ఇగో ఎలుక గింత గింత ఉన్నాయో
ముట్టి. వారి అయ్యో
తొక్కుకుండా ఎక్కువ ఉన్నాయి. నువ్వు నువ్వు మాడిగా పచ్చడి పెట్టవా? అంత అంత పెద్దగా ఉన్నాయి తొక్కకుండా రెండు.
అయితే మంచిగా లేదారా?
ఇగో మళ్ళీ ఇగో నేనేమన్నా ఇగో గీడ ముంగట కథ కింద ఉన్నాయి రెండు గడ్డలు కత్తులయ్యి.
వారి ఆ మాట నువ్వు అనరాదు ఆడవాళ్ళ గురించి, కానీ కమలకి ముఖం చక్కగా లేదురా.
అంత వికారం నాకైతే నచ్చదక్క.
చెయ్యా
నాకు మొన్న ఎన్నడో నేను వచ్చినాడు మంచిగా సన్నని పులిగంజి పోసినావా, సన్న మజ్జిగ పోసినావు కదా, అది ఇవాళ వెళ్ళిపోయింది దాన్ని చూస్తే.
అవు ఆ గంట ఘోరంగా ఉన్నదిరా.
నాకైతే నచ్చదక్క.
అంతేనా? సరే వారి బోయిడా బోగన్న అంత వికారం కొంత ఘోరం ఉన్నది అంటున్నావు. పర్వాలేదు కొడక, నీ మాట నేను నమ్మబోను. మరి నా తమ్ముడు ఒక కామరాతి భారం తెచ్చిండు కాబట్టి తమ్మునికి ఎదురుగా పోయి ఏడుకొని ఎదుర్కొని కలియేడు మెడలకు దొరకచ్చుకుంటా భీమరాతి ఒడ్డు మీద. కానీ అమ్మవారు మాకాలి ఓగురుడు మంగళారతి పట్టుకున్నది ఏ మాకాలు మంగళారతి పట్టుకొని
వారి మహాకాళ దేవత ఏం చేసిందంటే చిన్నత్త పూకులో పెట్టుకొని
ఏమిటి చిన్న తప్పుకు
అమ్మవారి వారి కొడక కోమారు అమ్మవారి యొక్క మాంకాల దేవత.
చిన్న తప్పుకున
మరి ఏనాడు కనుక మంగళారతి పట్టుకొని సున్నాయి సొంపుల బాజా భజంత్రీలతోటి అమ్మవారు మాంకాల దేవి ఇప్పుడే నా తమ్ముని ఏడుకొని ఎదుర్కొంటానా అని అమ్మవారు మాంకాళీ దేవి రామో రామో,
అమ్మారు మా కాళీదేవి రామ రామ,
అమ్మవారు మాంకాళీ దేవి రామో రామో,
అమ్మారు మా కాళీదేవి రామ రామ,
రాని వస్తా ఉన్నారు రామో రామో,
రానే వస్తా ఉన్నాదో రామ రామ,
మంగళారతులు పట్టుకొని రామో రామో,
మంగళాతులు అటుకొని రామ రామ,
సన్నాయి సంపుల్లారాయి రామో రామో,
సొన్నాయి సొంపుల్లానో రామ రామ,
అయ్యో బాజానే భజంత్రీలో రామో రామో,
బాజానే బాజా రామ రామ,
మళ్ళీ మంగళారతులు పట్టుకొని రామో రామో,
మంగళార్తులు పట్టుకొని రామ రామ,
అయ్యో భీమరాతి రామో రామో,
భీమారాతి ఒడ్డు మీద రామ రామ,
రాని వస్తా ఉన్నాదో రామో రామో,
రానే వస్తా ఉన్నాదో రామ రామ,
మళ్ళీ చేర వస్తా ఉన్నాదో రామో రామో,
పేర వస్తా ఉన్నాదో రామ రామ,
తమ్ముడార వీరయ్య రాము రామో రామో,
తమ్ముడార బీరయ్య రామ రామ రామ,
అయ్యో దేవుడార వీరయ్య రాము రామో రామో,
దేవుడార బీరయ్య రామ రామ
బంగారు ఇక్కడ ఎల్లా తమ్మి రామో రామో.
బంగారి కడియల్లా తమ్మి రామ రామ
అయ్యో బాల వల్ల కామారాతి రామో రామో.
రామ రామ రామ
అవునా కామరాత్రి తెచ్చి రామ రామో రామో.
రామ రామ.
అయ్యో నీవెల్లన్నా పట్టుకొని రామో రామో.
నీ వల్ల పట్టుకొని రామ రామ
అయ్యో మంగళార్తుడు రామో రామో.
మంగళ రామ రామ
అయ్యో అలా రామో రామో.
అలాయి బాలాయి నోయ్ రామ రామ తల్లి తీసుకుంటాదోయ్ రామ రామ
నా తమ్ముడా
రామ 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 రామ
అమ్మ కాళీదేవి రామ రామ
రామ రామ రామ
ఆ బంగారు ఇక్కడ ఎల్లా తల్లి రామ రామ. నువ్వు బాలకమార తీరి రామ రామ. తమ్ముడా నువ్వు తెచ్చుకున్నావారు రామ రామ. అయ్యో బాల ఎట్లా ఉన్నది తమ్మి రామ రామ.
బాల ఎట్లా ఉన్నది తమ్మి రామ రామ.
అమ్మవారి మాంకాల యొక్క ఏడుకుంటుంది ఎదుర్కొంటుంది మంగళామరిస్తుంది మాంకాల దేవత.
అయ్యో అక్కరాయ మాంకాళీ దేవి రామ రామ.
అక్కడ కాళీదేవి రామ రామ.
శ్రీమండి కడియాల దేవ రామ రామ.
జీవనే కడియాల దేవ రామ రామ.
చిన్న కామారాతి అక్క
చిన్ని కామరతి రామ రామ.
అయ్యో బంగారి కడియాల అక్క రామ రామ.
బంగారి కడియాల రామ రామ.
అయ్యో కామారాతి అక్క రామ రామ.
రామ
ఒక వెళ్ళానే పూజలక్క రామ రామ.
రామ రామ
అయ్యో మోని కామారాతి అక్క రామ రామ.
మోహిని కమరతి రామ రామ.
అక్క బావ మంచిగా ఉన్నదా రామ రామ.
బావా కామరాజు తెచ్చినావురా?
మంచిగున్నాద రామ రామ.
దాడి అంటే అక్క మాంకాల దేవత సీమండి కడియాల చిన్ని కామరాతి మంచిగుందా బామ?
కామరాతిని తెచ్చినావురా?
ఆ తెచ్చిందా అక్క?
ఇదేనా కామరాతి బాల?
ఆ ఇదే కామరాతి.
వీడు మూతులు తిప్పుతాడు వీడు. అటు మంచిగుందని చెప్తున్నారు, ఇటు వంకలు చెప్తున్నారు వీడు.
ఏమిరా
వారి అరే వారి యొక్క తమ్ముడా ఇదే కామరాతి
ఆ అక్క కామరాతి ఇదే.
చూస్తా నేను పోయి చెప్పేవాడు పూటకుల్లో పోగాడు, అప్పుడప్పుడు వేరే మాట్లాడతాడు.
ఆ చూడక్క.
మరి నేను చూసింది లెక్క చిల్లి పనుకోవద్దు బిడ్డ.
ఆ
ఆ మాంకాళ ఒక కామరాతి మరదల పిల్ల తీసంతరాజరా. అయ్యో పిల్ల, ఓ ఆట ఏం చక్కదనం ఇది, ఏం లెక్క. ఏ పిల్ల చల్లగుండా వద్దురా తమ్మి వద్దురా తమ్మి అనగా నాకు మేనవారి పిల్ల మేకల్ల కుక్కల బాల కామరాతి నా మానవ బిడ్డ, నా రక్త సంబంధం ఇలా కురుమల్లకు అటువంటి ఒక్క నేను గిట్ట వేసుకోకపోతే రానున్న కల్లార కలియుగం మీద కులబాంధవులు ఉట్టి పెరిగింది వాళ్ళు వేసుకుంటారా? దేవుడే వేసుకోలేదు, మరి మేమెందుకు వేసుకుంటాం? మరి ఒక కులం ఒక్క తప్పిపోతారు అని కనుక నా తమ్ముడు ఒక ఈ కామరాతి పోయిండు. కానీ కామరాతి ఇస్తుంటే ఇది ఇది కత్తి వస్తుంది. అయ్యో పిల్ల వారి వారి తమ్ముడా వీరయ్యా, బాలం చూడబోతే ఎట్టుందంటే వారి తమ్ముడా వీరయ్యా, అయ్యో రారా తమ్ముడా నా తమ్ముడా వీరయ్యో, రారా తమ్ముడా నా తమ్ముడా వీరయ్యో, నా తమ్ముడా వీరయ్యో దేవుడా వీరయ్యా, బలం చూడబోతే తెలియని చూడబోతే బాగా లేదురా నాకు నచ్చలేదురా.
అయ్యో
చెప్తే ఏమో అనుకున్నా కానీ వాడు చెప్పిన దానికంటే ఘోరంగా ఉన్నదిరా కామరాతి. రారా తమ్ముడా నా తమ్ముడా వీరయ్యా, బలం చూడబోతే నా తమ్ముడా వీరయ్యా, గుడ్డేగు పాదాలు ఆ బాలకన్నా ఉన్నాయ్యా, గుడ్డే పాదాలు ఒక్క కామరత్కున్నాయి కాబట్టి తమ్ముడా వీరయ్యా, ఎన్ని తులాల ఎండి గొలుసులు ఒక్క బంగారు గొలుసులు తెచ్చి పెట్టినా ఏడు కాలకు గొలుసు కట్టట్టే కనబడుతుంది. అట్లా కాకపోతే తమ్ముడా వీరయ్యా,
అట్లాకపోతే తమ్ముడా వీరయ్య
దాని సిక్కల్లొడ్డు ఉన్నాయి పిల్లలు గారు తమ్ముడా,
పిల్లలు ఉన్నాయి పిల్లలు కాదు తమ్ముడా,
అంటు కడుపు ఉన్నది పిల్లలు దక్కావర్రా.
అడ్డుగడుపు ఉన్నదే పిల్లలు కావాలా.
అట్లా కాకపోతే నా తమ్ముడా వీరయ్యా,
అట్లాకపోతే నా తమ్ముడా వీరయ్య
రొమ్ము కుంపాటున్నది బాగా బాగాలేదురా,
రొమ్ము
రొమ్ము కుంపాటున్నది ఆ బాగా బాగాలేదురా.
పాటున్నదే బాగా బాగాలేదురా.
రారా తమ్ముడా నా తమ్ముడా వీరయ్యో,
రారా తమ్ముడా నా తమ్ముడా వీరయ్య
దాని చేతులు పొడవు ఉన్నాయి బాగా బాగాలేదురా,
పిల్లలు ఉన్నాయి బాగా బాగాలేదురా.
చేతులు పొడవు ఉంటే కుమ్మరింటి కుండలకే కీడురా తమ్ముడు. దానికి అడ్డ ఈరేలున్నాయి గదులు దక్కావరా, అడ్డ ఈరేలున్నాయా గదులు దక్కావరా.
రారా రారా తమ్ముడా, నా తమ్ముడా బీరయ్యా. దాని భుజాలు ఎత్తూ ఉన్నాయి, సైకిల్ దక్కావరా. మెడలు పొడవు ఉన్నాయి, బావ బాగా లేదురా. మెడలు పొడవు ఉంటే ఎంతమంది ఒక్క బంగారం తెచ్చినా పీరియల మెడల కుడుక పేరేదంటే కొడుతుంది తమ్ముడా. అట్లా కాకపోతే నా తమ్ముడా బీరయ్యా,
అలాగపోతే నా తమ్ముడా బీరయ్య
దాని పెరుగులతోటే ఉన్నాయి, బావ బాగా లేదురా.
పెళ్ళో ఉన్నాయి బాబా బాగాలేదురా,
బుర్ర ముక్కే ఉన్నది, బావ బాగా లేదురా.
బాబా బాగాలేదురా,
బావ బాగా లేదురా, తెలియ బాగా లేదురా.
బాగా తెలియ బాగాలేదురా.
దానికి మిట్టలోదలు ఉన్నదిరా బీరా. కడిగుడ్లు పోయి కంతల్ల పడ్డాయిరా బీరయ్యా. ముళ్ళు సీకే ఉన్నది, బావ బాగా లేదురా. సౌరాలు పెట్టుకొని సిగ ముడిచినట్టు ఇంతతోటి సిగ పెట్టుకుందిరా వారే బీరయ్య. కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టినాడు, అంది అందక దాని సిగ గిట్ట పడుతుంటే సౌరేమో నీ చేతులుంటది, మంత్రమైన కొట్టిందని నీ మానం తీస్తారా బీరయ్యది. అట్లా కాకపోతే నా తమ్ముడా బీరయ్యా,
అట్లాగపోతే నా తమ్ముడా బీరయ్య
చెప్పినట్టుకెళ్ళున్నాయి, బావ బాగా లేదురా, బావ బాగా లేదురా, నాకు నచ్చాలేదురా. అయ్యో రారోరి తమ్ముడా రామో రామో, నా తమ్ముడు బీరయ్య రారా రామో రామో.
తమ్ముడ వీరయ్య
ఆడిల్ల ఎట్లుండాలో నీకు తెలియదా బీరా? అయ్యో పడిసేటి పొద్దు లెక్క రామో రామో, తమ్ముడా మెలిగేటి తీయ లెక్క రామో రామో. అయ్యో బాలం ఉండవాలి తమ్మి రామో రామో. కడగల్ల ముఖము కడిగిన సింగారము కడగకున్న సింగారం ఉంటది. కడలేని ముఖంలో ఎన్ని సప్పులు రుద్దినా మబ్బు మబ్బు చిట్టు చిట్టే ఉంటది దీని లెక్క. తెల్లందాకా పుట్టిన వాళ్ళు మబ్బు మబ్బే ఉంటారు, పొద్దుదాకా పుట్టిన తేజస్సు మీద ఉంటారు వారి. ఈ తెల్లందాకా పుట్టినట్టు కనబడుతుంది రా బీరా. ఇప్పుడు ఇంద్రమాల పొట్ట చింతమై భోగపు రూపుండాలి పిల్ల అంటే. పిల్ల పొట్టిగున్నా గాని గట్టిగా ఉంటావాలే, అయి పొట్టిగున్నా గాని గట్టిగా ఉంటావాలే. రారా తమ్ముడు, నా తమ్ముడే వీరయ్యరా.
తమ్ముడా నా తమ్ముడా వీరే
ఎట్లా చెప్పినా గానీ బావ బాగా లేదురా, నాకు నచ్చలేదు.
చెప్పినా కానీ బాగా నాకు నచ్చలేదు.
ఇటువంటి పిల్లను నేను ఎట్లా చూస్తురో నా తమ్ముడా బీరయ్యరా.
ఇటువంటి పిల్లలు
తమ్ముడా ఒక్క బీరయ్య ఎత్తాడి అంటే మాంకాల దేవతకు ఒక మామ మీద బాగా కోపం ఉన్నది. ఎవరు ఒక్క నాగులకొండ భర్త మీద బీరప్ప మామ భూపతి మహారాజు మీద పోయేత వల్ల గండిపెట్టిన నారదుడు, అటువంటి ఒక్క నిండు చెరువు గండిపెట్టిన నారదుడు పోయేత వల్ల ఒక్క కంప కొట్టే నారదుడు వారి బిడ్డ తెచ్చుకుని మాంకాలకి ఇష్టం లేక మరి వద్దురా ఈ పిల్ల నచ్చలేదు మంచిగా లేదని చెప్పి మాంకాల దేవత కాలు కోరిక మొదలుపెట్టే కంటే అరవై ఆరు వర్షకాలు ఒక తప్పు చెప్తుందట. తమ్ముడా వీరయ్య నాకు నచ్చలకి ఈ పిల్ల నీకెట్లా నచ్చిందా, వద్దురా ఈ పిల్ల అంటున్నా.
ఒరే రావమ్మానే అక్క ఓయక్క మాంకాలి, రావమ్మానే అక్క ఓయక్క మాంకాలి, రావు రావు అక్కన ఓయక్క మాంకాలి.
మంచిగా
బావ మంచిగా ఉన్నదా తెలియ మంచిగా ఉన్నదా,
ఉన్నదా? చెలియ మంచిగా ఉన్నదా?
సవలచ్చే మందా సల్లంగానే ఉంటున్నా, సగం మందా నమ్ముతా సొమ్ములు ఏపిస్తా,
సగం మందాన్ని సొమ్ము చేపిస్తావురా.
సొమ్ములు ఏపిస్తా,
సగం మందా నమ్ముతా నగలు ఏపిస్తా,
మందారముదా రైకలు ఏపిస్తా,
తల్లికి వాపి తెచ్చినా తల్లికి వాపి తెచ్చినా,
వాపిరచ్చినా తల్లికి వాపిరచ్చినా,
అక్కలకు వాపినా తమ్మునికి వాపినా,
అక్కలకు వాపినా తమ్ముడికి వాపినా,
సగం మందా నమ్మి గాజులు పెట్టిస్తా,
మందారం మీ గాజులు పెట్టిస్తా,
సగం మందా నమ్మి నగలు చేపిస్తా.
మందారం మీ నగలు ఏపిస్తా,
రవమ్మానే అక్క ఓ అక్క మాకాలి, బంగారు కడియాల బాలక మహారాజి,
బంగారు కడియాల బాలక మారాతి,
అందరు వాచి తెచ్చిన బాలక మహారాజుని,
పైకి పంపిన నేను, ఆ పైకి పంపిన నేను.
తల్లిదండ్రికి వచ్చిన కాయలకు వాసే, రాజ్యం బాసుకొని నన్ను నమ్మి వచ్చే,
బతుకొని నన్ను నమ్మి వచ్చే
బావ కొరకు అక్క కోటి బాధలవాడి,
కోటి బాధవాడి
అయ్యయ్యోనే అక్క ఓ అక్క మంకాలి,
అయ్యోనే అక్క ఓ మంకాలి,
మానవారి పిల్లనా మాకెల్లానే కుక్కనా, ఓ అక్క మాకాలి ఇలా నేను చేసుకోకపోతే కళ్ళ కలిగి ఎవరు మాన పిల్లలు చేసుకోరే అక్కో. బావ మంచిగున్నదా తెలియ మంచిగున్నదా, సవలచ్చే మందా తామి గొర్రె మందా, మంద సల్లంగుంటే సొమ్ములు చేపిస్తా, అక్క జగదేవి తల్లి మాంకాలు కనుకనేమి సవలచ్చ మన తల్లి బల్లి కూడా సల్లగుండ సగం మందను అమ్మి అక్క తల్లికి వాపి తెచ్చినా, తండ్రికి వాపి తెచ్చినా, అక్క ఎల్లకు వాపి తెచ్చినా, తోడబుట్టే తమ్మునికి వాపిన నేను రాజ్యానికి వాసి నన్ను నమ్ముకొని వచ్చింది కామరాజు కాబట్టి సగం మంద నమ్మి సొమ్ములు చేపిస్తా, సగం మంద నమ్మి గాజులు పెట్టిస్తా, సగం మంద నమ్మి రైకలు చీరలు కొనిస్తానే అక్క.
తమ్ముడా తమ్ముడా వీరో, ఇవాళ ఆడవీళ్ళ మీద ఆత్మలు తక్కువ, నీ పెళ్ళ మీద ప్రేమలు ఎక్కువైతున్నాయో తమ్ముడా వీరయ్యో. బాగలేదు తెలియ బాగలేదంటే ఎల్ల సగం మంది నమ్ముతావారా వీరో. తల్లికి వాపినవు, తండ్రికి వాపినవు, వాయికి వాపినవు, బాయికి వాపినవు, అందరిని వాపి నువ్వే దిక్కైనవా నువ్వు వీరయ్యో. అయ్యో రమ రామ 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 రామ, అయ్యో రమ రామ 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 రామ, నా తమ్ముడ వీరయ్య రా రామ రామ, అయ్యో అడవిలా మాటలు రా రామ రామ, తమ్ముడ మాట కింద పెడతావా రా రామ రామ, నిన్ను నాటి నుంచి తమ్మి రామ రామ, తమ్ముడ గౌరగా దాదుకున్నా రామ రామ, నీ తల్లి ప్రేమ తెలవది రా రామ రామ, నీకు తండ్రి ప్రేమ తెలవది రా రామ రామ, నేను తల్లాయి సాధినా రా రామ రామ, నేను తండ్రాయి సాధినా రా రామ రామ, తమ్ముడా నా మాట కింద పెట్టి రామ రామ, మేనకామ రాతిని రా రామ రామ, కామరదల కామరాతిని రా రామ రామ, నువ్వు పెళ్లి చేసుకుంటావా రా రామ రామ, నా తమ్ముడ వీరయ్య రా రామ రామ, ఇరవై ఏళ్ళు దాగినా నా ప్రేమ కంటే ఇయ్యలచ్చినా కావాలి నీకు అడవిల్ల ఆత్మలు రా రామ, తమ్ముడు ఆత్మలేమి తెలుసు తమ్మి రామ రామ, నాది తల్లంత ప్రేమ తమ్మి రామ రామ, తల్లంత ప్రేమ నాకుంది, అడవిల్ల కంటే ఎక్కువ ఆత్మ ఉన్నది రా తమ్ముడు. ఇలా నాకు నచ్చలేదంటే నాకు నచ్చని పిల్లలు లగ్గం చేసుకుంటారా అంటున్నావు మీరా.
నువ్వు నాకు నచ్చని పిల్ల నువ్వురా రామో రామో, నువ్వు చేసుకుంటే చేసుకోరా రామో రామో,
ఎత్తుకుంటా ఎత్తుకోరా రామ రామ,
కానీ నాకైతే నచ్చలేదు రామో రామో
నాకైతే నచ్చలేదు రామ రామ.
అని ఆ తల్లి మా కాళీదేవి రామో రామో
కాళీదేవి రామ రామ,
మూలలు తిరగబట్టే రామో రామో
మూలలు తిరగబట్టే రామ రామ.
తమ్ముడి మీద అలిగిపోతున్నది మా కాళీ
ఆగో రామ రామ
కలియడు మేడల్ల తల్లి రామో రామో
రామ రామ
మూలలు మూలలు తిరగబట్టే రామో రామో అయ్యో మూతకర పెట్టబట్టే రామో రామో నువ్వు వేసుకుంటే ఒక చేసుకో తమ్మి, నీ లగ్గం నేను రాను, నా మాట కింద పెడుతున్నావురా బీరయ్యా అని తల్లి అలుగు ముఖం పెట్టినది రామో రామో.
అలుమగం పెట్టినది రామ రామ.
సాధన రెక్కల వారి సవిత్ర పోయినట్టు పెంచిన రెక్కలు పేరట్ల పోయినట్ల బీరయ్యా. ఇన్ని రోజులు నా ప్రేమ ఎక్కడ వాయా, నా ఆత్మ ఎక్కడ వాయా, దాని అయిపోయిందారా బీరయ్యా. నువ్వు చేసుకోరా బీరయ్యా రామో రామో
చేసుకోరా బీరయ్య రామ రామ,
అని అలుగు కంపు పెట్టే రామో రామో.
అలుగమ్మ కమ్ము పెట్టే రామ రామ,
అయ్యో ఆ తల్లి మంగాలి దేవి రామో రామో.
కాళీదేవి రామ రామ.
ఆ మోరు ఒక్క మాంకాలి దేవి అరగంట బాధపడ్డదాట.
ఆగో ఎట్లా అడిగంటే తల్లి మాంకాలదేవి ఎప్పుడు ఒక అలుగు ముఖం పెట్టింది.
ఒక.
నాకు నచ్చని భావన పెళ్లి చేసుకుంటావా తమ్ముడా బీరప్ప అని ఎప్పుడు మాట వలికిందో. సాధిన చేతులు తమ్ముడా సౌళ్ళ కలుపువారా, పెంచిన చేతులు తమ్మి పెంచల్ల కలుపువారా తమ్ముడా, నాకన్నా కామరాతి మీద ప్రేమలు ఎక్కువైన తమ్ముడా అని ఎప్పుడు మాట వలికిందో. భగవంతుడు గానాడు కనుకనే భగవంతుడు వీరయ్య గుండెలకు బిల్లు నా అక్క నా అక్కకు నచ్చని బాబ నాకెందుకు అనుకుండు వీరయ్య. రావమ్మానే అక్క ఓయక్క మాంకాళి, రావమ్మానే అక్క ఓయక్క మాంకాళి, నీకు నచ్చని బాబా నాకు వద్దు అక్క,
నీకు నచ్చని బాబా నాకు అర్థం.
నీకు నచ్చని బాబా నాకు వద్దు అక్క, బావనెల్లా కొడతా చెలియనెల్లా కొడతా,
బావనెల్లా కొడతా చెల్లెనెల్లా కొడతా,
ఆడి విల్లా దీవనా ఆర్తివా నీ దీవనా,
అడవిల్లా దీవన అత్తి వాళ్ళ దీవన.
అక్క నచ్చని బావా నాకు ఎందుకు చెలియా,
అక్కడ నచ్చని బాబా నాకు ఎందుకు తెలియాలి?
బావనెల్లా కొడతా చెలియనెల్లా కొడతా,
బావనెల్లా కొడతా చెల్లెనెల్లా కొడతా. రేపు పక్కన.
అక్క నీకు నచ్చని బావ కామరాతి నాకెందుకే, తల్లివి నీవే తండ్రివి నీవే ఆయివి నీవే.
నేను రాను రాను గారికి లేపుకొని వచ్చింది నువ్వే, మళ్ళీ ఇప్పుడు ఎలా కొడతా అంటే ఇది న్యాయమేనా చెప్పుర్రి?